హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అప్పుడు చాలా చాలా బాగుంటది. హాయిగా అంతా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అందరం బాగుంటే, కానీ అది భగవంతుని దయ వలన అలా ఉండాలని కోరుకుందాం, అందరం కూడా బాగుండాలని. అయితే ఏంటబ్బా ఈరోజు సోలార్ కింద చక్కగా కూర్చొని అన్ని ఏంటో పెట్టుకున్నారు అనుకుంటున్నారా? చక్కగా మనకి వింటర్ వచ్చేసిందంటే అన్ని రకాల పంటలు పండించుకోవచ్చు అని చెప్తూ ఉంటాను కదండి. అన్ని రకాల అన్నిటిలో కూడా ఇప్పుడు మనకి ప్రస్తుతానికి ఏంటంటే సీజనల్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఇంకా టైం పడుతుంది రావడానికి. ఇదిగోండి ఇలా నార్లు పోసాను, ఇంక ఇవన్నీ పెట్టాలి. ఇది కూడా వీడియో చూపిస్తాను మీకు. ఇది విత్తనాలు నాటినప్పుడు కూడా దీని సాయిల్ మిక్స్ ఇవన్నీ కూడా చూపించాను, విత్తనాలు పోయడం చూపించాను. ఈరోజు ఎంత బాగా వచ్చాయి చూడండి అసలు. ఇవి ఎప్పుడు నాటుకోవాలి ఇవన్నీ కూడా మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను మీకు ఇది. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే ఇవన్నీ ఎందుకు ఇలా నింపానంటే చూడండి, ఇవన్నీ కూడా నింపుంచుకున్నాను. ఇవన్నీ వేస్ట్ మెటీరియల్ అండి. ఇది కూడా మనకి ఇలాగా డబ్బాలు వస్తుంటాయి కదా, మనకి ఏదో ప్యాకింగ్స్ తో ఇలాగ వస్తూ ఉంటాయి కదండి, ఇలాగా స్వీట్స్ తోని వాటితోని అన్నిటితోని ఏదో ప్యాకింగ్లు ఇలాగ వస్తూ ఉంటాయి మనకు ఆన్లైన్ లో ఏంటి కంపెనీస్ నుంచి ఏంటి వస్తాయి. అవన్నీ కూడా మన మొక్కలు ఎవ్వరం కూడా డస్ట్ బిన్ లోకి వెళ్ళనివ్వం. ఎక్కడ తీసుకొస్తామంటే మన గార్డెన్ లో తెచ్చి ఏదో ఒక మొక్క తీసుకుంటాము. అందుకు నేను ఏంటంటే ఈ రోజు ఇలాగే ఈ డబ్బాలు అన్నిటితో కూడా micro Greens నేను విత్తనాలు వేసుకుంటున్నాను అనమాట. అయితే ఏంటంటే ఇప్పుడు వీటికి మామూలుగా 50 రూపాయల టబ్బులు వాటిలో కూడా పెట్టొచ్చు, కానీ మన ప్లేస్ తక్కువ, మొక్కలు ఎక్కువ కావాలి. అలాంటప్పుడు ఇది కొద్ది కొద్దిగా గుప్పుడు ఆకు వచ్చినా చాలు అనే ఉద్దేశంతో చక్కగా ఈ విధంగా అయితే చేస్తున్నానండి నేను. అయితే ఇంతకీ ఇలాగ వేస్ట్ మెటీరియల్ తీసుకోవాలి. టెర్రస్ గార్డెనింగ్ ఉన్న వాళ్ళకైతే హ్యాపీగా మనకి ఏ టబ్బు ఉంటే టబ్బులో వేసేస్తుంటాం, బాగుంటుంది. కానీ ఈ మెథడ్ అయితే అపార్ట్మెంట్ వాళ్ళకైతే అద్భుతమేనండి. అపార్ట్మెంట్ వాళ్ళకైతే మాత్రం ఇలాంటి డబ్బాలన్నీ కూడా కొంచెం వాళ్ళకి బాల్కనీ ప్లేస్ ఉంటుంది, అక్కడ చిన్న షెల్ఫ్లు పెట్టుకుంటున్నారు అనమాట. బాల్కనీ ప్లేస్ దగ్గర చిన్న షెల్ఫ్ లో పెట్టుకుని డబ్బాలు పెట్టుకొని చక్కగా గోధుమ గడ్డి, micro Greens చక్కగా పండించుకుంటున్నారండి. ఇది అపార్ట్మెంట్ వాళ్ళకి ఈ వ్యవసాయం అయితే ఈ డబ్బాలు చాలు. కాకపోతే కూరగాయలు పళ్ళ మొక్కలు పండించలేరు, కానీ micro Greens అయితే చక్కగా పండించుకోగలరు వాళ్ళు. ఇది చాలా మంచి అవకాశం అనమాట ఇలాంటి డబ్బాలు. micro Greens అంటే మనకు తెలిసిందే చాలా శక్తివంతమైనవి. స్ప్రౌట్స్ కన్నా అంటే మొలకల కన్నా, మొలకల కన్నా ఇది ఇంకా శక్తివంతం. ఫస్ట్ ఫుడ్ లోని స్ప్రౌట్స్ మనం అనుకుంటాం కానీ మొలకలు, స్ప్రౌట్స్ అంటే మొలకలు, మొలకలు తింటే మంచిది అనుకుంటాం కానీ అంతకన్నా మంచిది ఈ micro Greens అండి. ఆ మొలకలు అంటే చిన్న, మైక్రో అంటే సూక్ష్మమైనవని, గ్రీన్స్ అంటే పచ్చదనాన్ని ఇచ్చేవి. అవి చాలా అంటే మనకి సన్ రైజ్ నుంచి మనకి డెవలప్ అవుతాయి అనమాట. సన్ రైజ్ తీసుకుని డెవలప్ అవుతాయి, మట్టిలో శక్తిని కొంత తీసుకుంటాయి. కాబట్టి వాటర్ లో పండించిన స్ప్రౌట్స్ అదే మన micro Greens కన్నా ఇలా మనకు మట్టిలో సాయిల్లో వేసుకున్నది చాలా చాలా మంచిదండి. అయితే ఇంతకీ ఏమేమి వేయొచ్చు అనేసి అంటే చక్కగా అన్ని వేసుకోవచ్చు అండి. ఇదిగోండి రండి ఒకసారి చూద్దాం.
ఇదిగోండి ఆవాలు వేసుకోవచ్చు, ఇవన్నీ తీసుకొచ్చాను నేను. ఆవాలు వేసుకోవచ్చు, ఇదిగోండి పెసలు వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు, ఇలా ధనియాలు కొత్తిమీర వస్తుంది వేసుకోవచ్చు, ఇది ఉలవలు వేసుకోవచ్చు. ఇదిగోండి ఇది ఊరెళ్ళ ముందు వేసి వెళ్ళాను. ఇంట్లో ఉలవలు కొంచెం ఉండేసరికి పుచ్చిపోయిన పాడైపోయిన ఇంట్లో ఉలవలు ఉంటాయి, ఉలవలు కానీ ఏమైనా పాడైపోయిన ఉన్నా కూడా ఇలా micro Greens చేసేసుకోవచ్చు మనం. ఇలా కొంచెం ఉలవలు పాడైపోయిన ఉన్నాయని ఇలా వేసి ఎంత బాగా చిన్న పిడతండి ఇది. ఇది అమ్మవారి దసరా పూజల్లో అఖండ జ్యోతి పెడతాం కదా, అలాంటి మట్టి పెడతాను అనమాట ఇది. దీనికి చిన్న హోల్ పెట్టాను చూడండి, హోల్ ఉండాలి కంపల్సరీగాను. హోల్ పెట్టాను, పెట్టేసరికి నల్ల ఉలవలు అన్ని ఇదిగో ఇంకా ఉలవలు ఉన్నాయి దీనికి ఇంకా చూడండి, వదలలేదు కొన్నిటికైతే. ఎంత బాగా వచ్చేది చూడండి, ఎంత క్యూట్ గా ముద్దుగా. ఈ మరీ ఎక్కువ మూడో ఆకు వచ్చేంత వరకు ఉంచకుండా ఇలా రెండు ఆకులతో ఉంటుంది కదా, ఇదిగోండి ఇలాగా రెండు ఆకులతో ఉంటుంది కదా, ఈ స్టేజ్ లో మనం కట్ చేసుకోవాలి. 3 అంగుళాలు పెరుగుతుంది. ఇలా రెండు ఆకుల్లో ఉన్నప్పుడు చక్కగా కట్ చేసుకొని దీన్ని సలాడ్స్ లాగా కూడా తినొచ్చు. అలాగే ఇంకా దీన్ని పప్పు ఉడికిపోయిన తర్వాత, అంటే పూర్తిగా ఎక్కువ ఉడికించకూడదు, ఎందుకంటే సూక్ష్మమైనవి కదా ఇవి, చాలా లేతగా ఉంటాయి అన్నమాట. అందుకు ఎక్కువ ఉడికించక్కర్లేదు. పప్పులో వేసుకుందాం అనుకున్న వాళ్ళైతే పప్పు ఉడికిపోయిన తర్వాత మనం స్టీమ్ మూత తీస్తాం కదా, అప్పుడు ఇవే సన్నగా వేసి తరిగేసి చిన్న మంట మీద ఒక్క నిమిషం తీసేసి పోపు వేసేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా సలాడ్స్ తింటే చాలా మంచిదండి, డైరెక్ట్ గా తినొచ్చు. అలాగే ఇదేంటంటే ఇంకా అన్ని రకాలుగా కూడా కూరల్లో కొత్తిమీర లాగా గార్నిష్ లాగా వేసుకోవచ్చు, సన్నగా తరిగేసి కూరల మీద వేసుకోవచ్చు. ఏదో రూపంలో చక్కగా అయితే దీన్ని అయితే మనం తీసుకోవచ్చు. చూసారు కదండి ఎంత చిన్న మట్టి పిడతలో ఎలా వచ్చాయో. ఇది చిన్నది దీపం పెడతాం కదా దానిలోని, చాలా క్యూట్ గా చాలా బాగుంది. నాకైతే చాలా తెగ నచ్చేసింది. ఇది హార్వెస్ట్ కూడా చేస్తాను ఇప్పుడు. అలాగే ఇప్పుడు ఇది వేసుకునే విధానం కూడా చూపిస్తాను. అయితే ఫస్ట్ గా మనం పెసలు వేస్తున్నానండి. పెసలు మన ఇంట్లో ఉంటాయి కదా, ఇదిగోండి పెసలు. ఏ పెసలు అయినా సరే మీ ఇంట్లో ఏముంటే అవి ఆ పెసలు వెయ్యండి. చక్క చిక్కగా వెయ్యాలండి, వచ్చేయండి చిక్కగా వెయ్యాలి. పలచగా వేస్తే అవి సన్నటి ఈనెల్లాగా వస్తాయి కదండి, పడిపోతాయి అన్నమాట. ఒక దాని మీద ఒకటి వేలాడి నీళ్ళు పోసేటప్పుడు పడిపోతాయి. చాలా జాగ్రత్తగా సున్నితమైన మొక్కలు కదండి, ఇలా గ్యాప్ లేకుండా ఇలా వేసుకోవాలి. ఇలా గ్యాప్ లేకుండా వేస్తే ఒకదాని ఒక మొక్కకు ఒక మొక్క సపోర్ట్ లాగా ఉంటుందన్నమాట. బాగుంది. ఇలాగ సరదాగా పిల్లలతో ఇంట్లో, మీ ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలతో కూడా వేయించండి. మా మనవాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ఆదివారం ఒక్క పూట ఏ టైంలోనో దొరుకుతారు. నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను గార్డెన్లోకి, వాళ్ళకి నాకు టైం సెట్ కావట్లేదు. సాయంత్రం పూట ఆడుకోవడానికి మాత్రం చక్కగా వస్తారండి. నాకు అప్పుడు నేను గార్డెన్ వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు వీడియోలో చాలా మంది చూసారు మా మనవాళ్ళని అయితే మాత్రం. ఈ విధంగా ఇంత చిక్కగా వేసుకుంటే చాలా ఆకుకూర వచ్చేస్తుందండి. ప్రతి గింజ కూడా మొలుస్తుంది కదా, చక్కగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇంత చిక్కగా వేసుకుంటే భలే బుషీగా వస్తుంది. సరదా వేస్తే అసలు కొయ్యబుద్ధి కాదనమాట, అంత ఇదిగా ఉంటది అనమాట. ఓకేనా? ఇలా మనం వేసేసుకొని ఇప్పుడు చక్కగా దీని మీద కొంచెం మట్టి వేసేయాలి. అది ఎందుకు సాయిల్ మిక్స్ ఏంటండి చెప్పలేదు మీరు అనుకుంటారా? యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. అన్ని మొక్కలకి ఎలా కలుపుతామో అలాగే, కాకపోతే దీనికంటే కొంచెం ఇసుక వేస్తామండి. కొంచెం ఇసుక వేస్తే కొంచెం నీరు జారిపోవడానికి ఇసుక వేస్తామన్నమాట. ఈ విధంగా పైన ఇలా జల్లేస్తే సరిపోతుంది.
ఇంతేనండి. మాకు సాయిల్ మిక్స్లో కిచెన్ కంపోస్ట్ వేసాం కదా, అందుకే ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం చెక్ చేసుకొని వేసుకోవాలి మట్టి. ఇదిగోండి ఇలాగా సాయిల్ మిక్స్ని ఈ విధంగా వేసేయడమే. వేసేస్తే సరిపోతుంది, మనం ఏం డిస్టర్బ్ చేయకుండా కలపకుండా ఇలాగనమాట. చక్కగా ఎంత బాగుంది చూడండి. ఇలా కొమ్ము శనగలు కూడా వేసుకోవచ్చు. ఇలా మీ ఇంట్లో ఏ ఉన్నా ఏ సీడ్స్ ఉన్నా కూడా ఈ విధంగా చక్కగా వేసుకోవచ్చు. ఓకేనా? ఇది చక్కగా పెసల micro Greens. ఈ పెసల micro Greens అండి ఎంత టేస్ట్. పెసరపప్పు మనకి టేస్ట్ తెలుసు కదా, పెసరట్టు పెసర దోశలు ఎంత ఇష్టంగా తింటామో అలాగే micro Greens కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఎందులో వేసినా కూడాను. ఇది ఒకటైతే నింపేశాను. అయితే నెక్స్ట్ ఆవాలు వేయబోతున్నానండి. ఆవాలు మన ఇంట్లో చిన్న ఉన్న సన్న ఉన్న పెద్దవి ఏ ఉన్నా కూడా ఇదిగోండి ఆవాలు వేస్తున్నాను రండి. ఆవాలు కూడా ఇలా దగ్గరగానే వేసుకోవాలి, తక్కువ తక్కువ వేసామంటే ఈ ఆవాలు కూరల్లో వేసుకుంటాం కదండి, ఆవకాయల్లో వేస్తుంటాము పౌడర్ అదిను చేదు అయిపోతుందేమో అని అయితే అస్సలు భయపడకండి, బాగుంటది. ఆకుకూర అయితే చేదు రాదండి, బాగుంటది. ఇలా చిక్కగా వేస్తే భలే గుప్పెడు బోల్డ్ అని వస్తాయి అన్నమాట. ఇలా చిన్న చిన్న వాటిల్లో సరదా సరదాగా పెంచి వచ్చండి. వేసేసాను కదా ఆవాలు అయితే మాత్రం ఇంకా చేసుకోండి, ఇలా ఖాళీ లేకుండా వేసేసి ఇలా నింపేయడమే. సో ఆయిల్ మిక్స్ తో ఈ విధంగా నింపేస్తే డిస్టర్బ్ అవ్వకుండా మనం ఎలాగ ఆర్డర్లో పెట్టామో అలా ఉంటాయంటే కొంత మట్టిలో వేసంటే ఇలా కలిపేస్తూ ఉంటాం కదా, ఒక దగ్గర ఎక్కువ తక్కువ పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక దగ్గర ఖాళీ వచ్చేస్తుంది, ఒక దగ్గర అలాగా మామూలుగా ఉంటుంది. ఇలా వేసేసాను కదా. ఇంకా నెక్స్ట్ ధనియాలు వేస్తున్నానండి. ధనియాలు తెలుసు కదండి, ఇలా రెండు ముక్కలు చెయ్యాలి. రెండు ముక్కలు చెయ్యాలి అనేసి అంటే మన చపాతీ కర్రతో పేపర్లో వేసి పేపర్ ఇలా మడత పెట్టి చపాతీ కర్రతో ఇలాగ అనేసి ఇలా రెండు ముక్కలు అయిపోతాయండి. రెండు ముక్కలు అయితేనే మనకి ఎక్కువగా వస్తుంది. అంటే ఒకటైనా వస్తుంది కానీ చాలా లేటుగా వస్తుంది, ఒక మొక్కే వస్తుంది. రెండు ముక్కలు వేస్తే రెండు మొక్కలు వస్తాయండి. ధనియాలు ఏంటంటే మొక్క కూడా మొక్క వచ్చే స్వభావం ఉందన్నమాట. అందుకు దీన్ని కంపల్సరిగా మనం ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న సరదా సరదాగా ఇంకా పిల్లలతో వేయించండి, చాలా బాగుంటది. మా చిన్నప్పుడు ఏంటంటే స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ చేయించేవారండి విజయవాడలో. మా చిన్నప్పుడు ప్రాజెక్ట్ వర్క్ కూడా ఈ విధంగా వేయించేవారు అనమాట. ఎంత ఎక్కువ వేస్తున్నాను ఎందుకనేసి అంటే ఇందులో కొన్ని జర్మినేషన్ అవుతాయి, కొన్ని అవ్వవు. కొన్ని ఎందుకంటే ఇంట్లో మన పాత ధనియాలు కదండి, విత్తనాలు కట్టినవి కాదు ఇలాగనమాట. అందుకు కొన్ని ఏ వస్తాయో ఏవి రావో తెలియదు కదా అనేసి నేను ఈ విధంగా వేసేస్తున్నాను. ఇలాగ వేసేసి అస్సలు వాటిని కదపకుండా ఇలాగ వేసేయడమే. ఇంకన్నీ ఇంకే విత్తనం వేసుకున్నా ఇంక ఇంతేనండి, ఇంక అన్నీ కూడాను. నెక్స్ట్ ఇలా వేసిన తర్వాత దీనికి వాటరింగ్ కూడా ఎలా ఇవ్వాలనేది చూపిస్తాను.
ఓకే, అయిపోయింది. అయితే ఎంతకీ మన ఫేవరెట్ మెంతి కూర. ఈ మెంతి కూర అండి పప్పులోనే అనుకుంటాం కానండి, ఇది సలాడ్లా తినడానికే కాకుండా ఎన్వి కర్రీస్లో కూడా వేసుకుంటారు. ఎంత బాగుంటుందో తెలుసండి. micro Greens తోని, చికెన్లోని, మటన్లోని, చేపల మీద, చేపల పులుసు మీద కూడా కొత్తిమీర అలా వేసుకుంటే, అలాగే మెంతి కూర వేసుకుంటే చాలా బాగుంటది. అది కూడా ఇదిగోండి చిన్న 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 వాటిలోనే చక్కగా వేసేయడమే. ఇంకా చిన్న సరిపోతుందా అని అంటే సరిపోతుందండి, చక్కగా శక్తి సరిపోతుంది. ఎందుకంటే మనం మొక్క పెరిగి ఆకుకూరగా దీన్ని వాడు ఆకుకూర ఎప్పుడు అవుతుందండి పెరిగి పెద్ద అవ్వడానికి ఆకుకూర, అప్పుడైతే ఇవి సరిపోవు అనమాట. ఆకుకూరగా మెంతికూర ఆకుకూర పెంచుకోవాలనుకుంటే మాత్రం ఇది సరిపోద్దు. మనం 50 రూపాయల టబ్బుల్లో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న micro Greens కోసం అయితే మాత్రం ఇది చాలండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను వీడియో కోసం ఇవన్నీ వేస్తున్నాను కానీ ఒక్కొక్కటిగా వేసుకుంటే బాగుంటుంది. మీకు అన్ని చూపిద్దామని ఇలా వేసేస్తున్నాను అనమాట నేను. మీరు ఏంటంటే ఒకసారి ఏమో మెంతులు, ఒకసారి ఆవాలు, అలాగా మీరు ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇప్పుడు చూపించుదాం ఒకసారి సరదాగా ఏ ఏ విత్తనాలు వేసుకోవచ్చో చూపిద్దామని నేనైతే ఈ విధంగా అన్ని వేసి చూపిస్తున్నాను మీకు. అలాగే ఇంక మిగతా బాక్సులు ఉన్నాయి కదా, వాటికి కూడా అలాగే వేసేస్తాను. వేసేసిన తర్వాత వాటరింగ్ ఎలాగే ఇవ్వాలని చూపిస్తాను. నాకు మెంతికూర చాలా ఇష్టం అండి, అందుకే రెండింటిలో వేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా తినొచ్చండి. కర్రీస్లో వేసుకొని, పప్పులో వేసుకొని ఎంజాయ్ చేద్దాం. పప్పులో వేసుకొని కొన్ని, సలాడ్స్ లాగా తిని కొన్ని, కర్రీస్ మీద జల్లుకొని కొన్ని, ఎన్వీలో వేసుకొని కొన్ని, రసంలో సాంబార్లో వేసుకొని కొన్ని, మజ్జిగ మీద కూడా వేసుకొని మజ్జిగలో కూడా వేసుకొని తాగొచ్చు. మజ్జిగ చేసుకునేటప్పుడు మనం కరివేపాకు వేసుకుంటాం కదా, అలాగే ఇవి వేసుకొని ఇలాగే ఏదో ఒక రూపంలోనైతే చక్కగా అయితే తీసేసుకోవచ్చు అనమాట. అయితే చూసండి, ఇలా ఫిల్ చేసాను కదా మొత్తం అన్ని కూడా చక్కగా నీట్గా ఫిల్ చేసాం కదా. ఫిల్ చేసినట్టుగా ఎప్పుడు మనం షవర్లతోని వాటిని నీళ్ళు వేయకుండా జస్ట్ ఇలా చిలకరి తడి అందించాలి అంతేనండి. తడి అందించడమే తప్ప ఎక్కువ వాటరింగ్ లైన్గా పడిపోకూడదు. ఎందుకంటే ఆ సీడ్స్ లోపలికి వెళ్ళిపోయి సరిగా జర్మినేషన్ అవ్వలేక ఉండిపోతాయి అన్నమాట, వేస్ట్ అయిపోతుంది సీడ్. అందుకే ఎప్పుడు మనం చేత్తోనే వెయ్యాలి. చేత్తోనైతే మనం జాగ్రత్తగా వేస్తాము. షవర్తోనైతే బుష్ మన పడిపోతుంది కదా. షవర్తో వేసుకోవచ్చు కదా, షవర్ can ఉంది వేసుకోవచ్చు కదండి అనుకుంటారు, కానీ నేను అది కూడా వేయనండి, భయం నాకు లోపలికి వెళ్ళిపోతాయేమో, దారి ఇలా పడిపోతుంది కదా అనేసి. అది ఇంతేనండి. అయితే ఇవి ఇంతకీ ఎక్కడ పెట్టాలి, నీళ్ళలో పెట్టాలా ఎండలో పెట్టాలా అంటే కంపల్సరీగా ఎండ తగలాలండి. అందుకని అపార్ట్మెంట్ వాళ్ళకి నేను చెప్పింది ఎండ గ్రిల్ అని చెప్పాను కదండి, గ్రిల్ దగ్గర అనమాట. గ్రిల్ దగ్గర పెట్టుకుంటే లైట్గా ఎండ వస్తుంది కదా వాళ్ళకి, మనకైతే ఆ ప్రాబ్లం లేదు కదా. ఇప్పుడు ఇది ఏ కాలంలో వేసుకోవచ్చు అంటే అన్ని కాలాల్లో కూడా మనం ఈ micro Greens పండించుకోవచ్చండి. కాకపోతే ఈ కాలంలో జర్మినేషన్ రేటు చాలా ఎక్కువ ఉంటుంది, సమ్మర్లో తక్కువ ఉంటుంది. ఆ ఎండ వేడికి వాటికి కూడా అవి కొంచెం పెద్దగా పెరగవు అనమాట. ఇప్పుడు మాత్రం మంచిగా బాగా పెరుగుతాయి చక్కగాను. ఇలాంటప్పుడు మనం ఇలాంటివన్నీ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇట్లా ఏంటంటే నేనైతే ఎండలోనే పెట్టేస్తున్నానండి. సమ్మర్లోనంటే హాఫ్ షేడ్ తగిలిన దగ్గర పెట్టాలి సమ్మర్లో వేసుకునే వాళ్ళైతే. ఇప్పుడు ఈ వింటర్లో వేసుకునే వాళ్ళు మాత్రం చక్కగా దీన్ని అయితే మాత్రం డైరెక్ట్ పెట్టి వచ్చాను. ఎందుకంటే ఏదో 10 గంటలకి 12 గంటలకి గట్టిగా ఎండ ఎక్కితే మళ్ళీ 3 గంటలు చల్లబడిపోతుంది కదా, ఆ కాస్త ఎండ దానికి ఏం ఇబ్బంది ఉండదు, మంచిదే అనమాట. అయితే నేను వాటరింగ్ మాత్రం ఇలా చూసుకొని తడి లేనప్పుడు మాత్రం నేను ఇప్పుడు ఇలా వాటరింగ్ చేశాను కదండి, ఇప్పుడు ఇక్కడ వాటరింగ్ చేశాను కదా, ఈ చేసిన వాటరింగ్ ఇది మనకి సాయంత్రం కల్లా కొంచెం ఆరిపోయింది అనిపిస్తేనే మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎలా జల్లానో అలా జల్లాలి. లేదు మనకి తడి ఉందంటే అసలు వెయ్యకపోవడమే మంచిదండి. వాటరింగ్ మాత్రం కంపల్సరీగా మట్టి కొంచెం మాయిశ్చర్ ఉంది చూశారు కదా, పైన నీళ్ళు చిలకరించాము, ఆ మాత్రం సరిపోతుంది. అవి చాలా చిన్న సూక్ష్మమైన జీవులండి. అందుకే డబ్బాల గురించి చెప్పాను కానీ డబ్బాలకి హోల్స్ పెట్టాలండి. ఇదిగోండి చూసారు ఎలా పెట్టాను నేను, ప్రతి డబ్బాకి కూడా హోల్ పెట్టాలి. హోల్ పెట్టకుండా అస్సలు మనం వేయకూడదు, కుళ్ళిపోద్ది మట్టి, కింద మట్టి మురిగిపోద్ది, విత్తనాలు పడిపోతాయని సరిగ్గా చూపించలేకపో. ఇలా ప్రతి దానికి కూడా చక్కగా మనం మేకతోను దబ్బలతో స్టవ్లో కాల్చి ఇలా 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 తూట్లు పొడిచినట్టుగా <laughs> అనేస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం micro Greens అనేది చక్కగా పండించుకోవచ్చు. అయితే ఇప్పుడు మొన్న పండించిన micro Greens ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేయబోతున్నాను. ఈ స్టేజ్ లోనే చెయ్యాలండి. చూడండి ఎంత బాగుందో, <laughs> ఇలా చూస్తుంటే భలే అందంగా భలే ఉంటది కదా. ఇదిగోండి చక్క చిన్న పుల్లల్లాగా వచ్చి పైన 2 ఆకులు వస్తాయి. ఈ స్టేజ్ లోనే కోసుకోవాలి, ఇంకా వదిలేస్తే పెద్ద ఆకుకూర అయిపోతుంది అనమాట. ఇది హార్వెస్ట్. ఇప్పుడు అమ్మయ్య హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. మరి మొదటి వరకు చేసి కూడదండి, కొంచెం ఇసుక మట్టి ఉంటుంది కదా, కొంచెం మట్టి చూసుకొని బ్యాలెన్స్ గా ఈ విధంగా చెయ్యండి. ఇదిగోండి ఈ విధంగా ఇలా ఈ లెంత్లో చెయ్యండి. మళ్ళీ నేను ఇవి పుట్టిన తర్వాత ఇప్పుడు నేను వేసిన విత్తనాలన్నీ కూడా మొలకెత్తిన తర్వాత మీకు అవి ఎలా వచ్చాయి అని మళ్ళీ హార్వెస్ట్ చేసి చూపిస్తానండి మీకు. ఇప్పుడు మొన్న ఉలవలు వేసింది మీకు చూపించాను కదా ఇంతకుముందు విత్తనాలు వేసుకున్నప్పుడు, ఇప్పుడు హార్వెస్ట్ చేయడం ఎలా చూపిస్తున్నానో అలాగే చూపిస్తాను. ఇంత చిన్న దాంట్లోనే అంటే ఇవి పుచ్చిపోయినవండి. ఇవి ఈ విత్తనాలన్నీ కూడా కొన్ని పుచ్చిపోయిన వేసరికి ఇదిగోండి ఇక్కడ బాగా వచ్చింది, ఇక్కడ పుచ్చివన్నీ ఒక దగ్గర పడినట్టున్నాయి, ఇక్కడ పోయింది అనమాట. ఇలా కొన్నిటికి ఏంటంటే పుచ్చిపోకపోయినా ఇలాగ వెళ్తున్నది అంటే మనం నీళ్ళు వేసినప్పుడు ఏంటంటే ఇలా వేసేస్తున్నప్పుడు నీళ్ళు ఎక్కువైందంటే అడుగుకి వెళ్ళిపోతుంది, గింజ సరిగా జర్మినేషన్ అవ్వదు. చూడండి గుప్పుడు ఆకుకూర వచ్చింది కదా, ఇది ఒక ఇంత ఆకుకూరతో సమానం అండి. ఇది ఈ గుప్పుడు ఆకుకూర కూడా ఇంత ఆకుకూరతో సమానం. ఇవన్నీ చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి, మనం అందరికీ కూడా మంచిది. మెయిన్ ఏంటంటే ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే, ఇల్లాలు మంచిగా ఆలోచిస్తే ఆ ఇల్లు అద్భుతంగా ఉంటుందండి. కాబట్టి మనం కూడా ఈ వయసు వాళ్ళమే ఆ వయసు వాళ్ళమే లేదు, మహిళలకి చిన్నప్పటి నుంచి మనకి మన కాటికి వెళ్ళే వరకు కూడా ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్క ఇది మనకు ఉంటుంది అనమాట. అంటే ఇబ్బందులు పెరుగుదలలోని హార్మోన్స్ పనిచేయడము, పెద్ద అవ్వడము, పెద్ద పిల్ల అవ్వడము, పెళ్లి, పిల్లలు, డెలివరీస్, తర్వాత కుటుంబ బాధ్యతలు, ఇలా ఒక్కొక్క స్టేజ్ లో ఒక్కొక్కటి ఉంటుంది. మగవారికి మన ఆడవారికి బాడీ స్ట్రక్చర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి. కానీ మనకేంటంటే ఇటువంటివి చాలా చాలా అవసరం మనకి. కాబట్టి ఇంటిల్లి పాది కుటుంబం అందరూ అన్ని వయసుల వాళ్ళు తినవలసిన మంచి పోషకాహారం. కాబట్టి త్వరగా ఇంట్లో ఉన్న డబ్బాలు డొక్కులు అన్ని బయటికి తీయండి. వేస్ట్ బాటిల్స్, అలాగే కూల్ డ్రింక్ బాటిల్స్ ఇలా అడ్డంగా కట్ చేసేసుకుని లాస్ట్ ఇయర్ చేశాను నేను అది. ఇప్పుడు అందులో పుదీనా పెట్టేసానులేండి. కూల్ డ్రింక్ బాటిల్ ఉంటే అవి ఇలాగ ఇదిగోండి, ఇలాగ వాటర్ గ్లాసులు చూడండి. వాటర్ గ్లాసులు ఎంత మంచి సంపద వచ్చిందో మనకి. ఇలాంటి వాటర్ గ్లాసులు ఇవన్నీ కూడా మనం చక్కగా కాదేది మొక్కల పెంపకానికి అనర్హం అంటే మనం కవితలో చెప్తుంటారు కదా, సగ్గు బిల్ల అగ్గి పుల్ల కాదు అనర్హం అన్నట్టుగా ఇప్పుడు మన మిద్దె తోట కూడా అలాగే తయారైంది అనమాట. ఇదండి విషయం ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇప్పుడైతే మనకైతే ఫ్రెండ్ అయితే వస్తున్నారు మన గార్డెన్ విజిట్ చేయడానికి. ఆ ఫ్రెండ్ చూసి మీరే మీ అభిప్రాయాన్ని అయితే చెప్పండి. మా ముచ్చట్లు కూడా ఒకసారి చూసేయండి. హార్వెస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఏం చేయాలని డౌట్స్ ఉండొచ్చు. ఇలా చిన్న చిన్నవి ఏమైనా పెరుగుదలకి ఇంకా ఉన్నాయి అంటే ఉంచండి. చూసారు ఇక్కడ కొన్ని పెరగలేదు, అంటే కొన్ని విత్తనాలు చిన్నవైతే లేటుగా వస్తాయి. ఇలా లేటుగా వచ్చిన విత్తనాలు కొంత ఉన్నది చూసి ఇది ఇప్పుడు జర్మినేషన్ అయ్యింది, ఇది ఇప్పుడు అయింది. ఇలాంటివి ఏవైనా ఉంటే కొంత వెయిట్ చేయండి. దీన్ని ఇలా మళ్ళీ నీళ్ళు చిలకరించి ఒక పక్కన పెట్టేసి ఉంచండి. లేదు అన్ని వచ్చేసే బాగానే ఉందంటే దీన్ని చక్కగా కంపోస్ట్ లో వేసేస్తే ఇది మంచి కంపోస్ట్ కూడా అవుతుందండి. ఆ మట్టి ఆ వేర్లు ఆ దాంతోనే కలిపి కంపోస్ట్ లో ఇలా వేసేస్తే మనకి ఇదంతా కూడా మంచి కంపోస్ట్ అవుతుంది అనమాట. కాబట్టి దీన్ని ఏంటంటే అలాగ అవకాశం ఉంది ఇంకా రావడానికంటే ఉంచండి, లేదంటే కంపోస్ట్ చేసేయండి. దీనికి మళ్ళీ ఆకులు వస్తాయని చెప్తారు కానీ చాలా తక్కువ, చాలా టైం తీసుకుంటుంది. ఈ లోగా మళ్ళీ కొంచెం ఆయిల్ మిక్స్ మళ్ళీ కొంచెం గింజలు వేసుకుంటే మంచి ఆకుకూర వచ్చేస్తుంది మనకి. అది నేను ఎక్స్పీరియన్స్ చేసింది మీకు చెప్తున్నాను అనమాట నేను.
ఫ్రెండ్ వస్తారు అన్నాను కదండి, తినేనమాట. ఏంటి అబ్బాయిలా ఉంది తను అంటున్నారని తను అలాగేనండి. ఇక్కడ చూసారా ఎయిర్ పొటాటోస్ చక్కగా అయితే మాత్రం ఒకటి విత్తనానికి అయితే పట్టుకెళ్తాను అన్నారు. తన పేరు వాగ్దేవి. వాగ్దేవి వీరి గార్డెన్ కూడా మన ఛానల్లో ఉంటుందండి. మంచి గార్డెనరు. కాకపోతే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల తను కొంచెం అలాగా అబ్బాయిలాగా డ్రెస్సింగ్ అలా ఉంటుందన్నమాట. కానీ మంచి గార్డెనర్ అండి. మా హరిత విజయాల గ్రూప్ మెంబర్ కూడాను. చక్కగా వచ్చారు ఒకసారి. అంతకుముందు కూడా వచ్చినా కూడా ఏంటి ఎన్నిసార్లు చూసినా గార్డెన్ చూడడం, పరవశించిపోవడం, ఆనందించడం, ఆ కబుర్లు చెప్పుకోవడం ఒక అలవాటు అయిపోయింది. ఒక చిన్న దాంట్లో కూడా ఇక్కడ చూడండి జినియస్ ఎంత బాగా వచ్చాయో, ఆరెంజ్ కలర్లో వచ్చాయి ఇవన్నీ కూడాను. మా గార్డెన్లో పువ్వులు చూపించడం తక్కువ కదండి. ఈరోజు మీకైతే పువ్వులు చూపిస్తాను. ఇప్పుడు కూరగాయల గురించి మాట్లాడుకుంటున్న పువ్వుల గురించి కాదు కదా. ఈరోజు అయితే మా గార్డెన్లో ఉన్న రేర్ కలెక్షన్, రెగ్యులర్ వెరైటీ కాకుండా రేర్ కలెక్షన్ పువ్వులు అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఒకసారి అయితే చూసేయండి. దేవికి చూపిస్తూ, వాగ్దేవికి చూపిస్తూ అలా మీకు కూడా చూపించేస్తాను నేనైతే మాత్రం. ఇలా గార్డెన్ అంతా గబగబా గబగబా కలిసి తిరిగేసాము. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, నేను కోసేస్తాను అంటే అని అనేసి తను కోస్తుంది అనమాట. సరదా ఎవరు హార్వెస్ట్ అంటే మాత్రం ఎవరికి సరదా ఉండదు చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో మాత్రం మీరు micro Greens గురించి చాలా చక్కగా చూసారు కాబట్టి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాత్రం తెలియచేయండి. మా సరదా సరదాగా సాగిన ఈ గార్డెన్ విజిట్ని మాత్రం చూడండి. అయితే ఇక్కడ చూసారు కదా ఈ పూలండి, బాబాయ్ అసలు ఎంత అందం అంటే. ఇది షార్ట్ వీడియో కూడా ఇంక పెట్టబోతున్నాను, ఒకటి ఆల్రెడీ పెట్టాను, 50 రూపాయల టబ్బులో పెట్టాను. ఈ విధంగా వచ్చాయన్నమాట గ్లాడియాలస్. ఇందులో చాలా చాలా కలర్స్ ఉంటాయి, ఇంకా మిగతా రావాల్సిన పింక్ తోటకూర ఉంది, విత్తనాల కోసం అయితే ఉంచేసాను.
50 రూపాయల టబ్బులో 4 పెట్టాను. 4 కూడా చాలా చక్కగా పెరిగాయి. ఇది మాత్రం తొందరగా వచ్చేసింది. మంచి పూలు వచ్చినాయి. ఒక్కొక్కటి విచ్చుకుంటూ విచ్చుకుంటూ భలే వెళ్తుంది. కానీ పింక్ కలర్ కదండి, వైట్ షేడ్తోని ఎంత బాగుందంటే అసలు ఎన్నిసార్లు చూసుకుంటున్నానో. గార్డెన్లోకి రాగానే తూనేగలు తిరుగుతాయి చూడండి పూల చుట్టూ, అలా తిరుగుతూ ఉంటాను అనమాట. ఇటు చుట్టూ తిరిగి చూసుకొని మురిసిపోతూ పొంగిపోతూ వాటి ముద్దులు పెడుతూ ఉంటాను. అలాగే ఇక్కడ పసుపు కుంకుమ పువ్వులు అనమాట, ఇవి కూడా ఉంటాయి మా గార్డెన్లో ఎప్పటికప్పుడు. అవి కూడా బాగుంటుంది. అది చూడండి, అది ఒక సగం విచ్చుకుంది ఫ్లవరు, ఇంకోటి ఇంకో మొగ్గు ఉంది, అలాగే ఇది ఇంకో కలర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా విచ్చుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. వీటి గురించి మాట్లాడుకోవడం మరీ ఆనందంగా ఉంటుందండి. ఇదే కాకుండా ఇంక ఇక్కడ చూడండి బంతులు కూడా స్టార్ట్ అయిపోయాయి మాకు. బంతి మొక్కలన్నీ కూడా కొంచెం అంటే తక్కువ పూల మొక్కలు తక్కువ ఉన్నా కాస్తైనా పూలు పోస్తుంటే ఎక్కడ లేని ఆనందం. అలాగే జినియస్ ఇది ఒక కలరు, ఇది కలర్ వేస్తే ఆ కలర్ వచ్చిందనమాట. ఇవి ఒక విచిత్రం, ఒక కలర్ వేస్తే ఇంకో కలర్ వస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి ఇలా సాగిందండి మా ప్రయాణం అయితే మాత్రం. ఉసిరి మొక్క గురించి అయితే చాలా చక్కగా చెప్పుకున్నది. దీనికి ఫేమస్ కదండి ఉసిరి మొక్క మాత్రం మా గార్డెన్లో వాషింగ్ మిషన్లో. ఈ విధంగా పూల గురించి మొక్కల గురించి మంచిగా చెప్పుకుంటూ హాయిగా గడిచిపోయింది. ఇక్కడ చూడండి మెలస్టోమా అనేది కూడా ఇది ఒక చాలా మంచి కలర్ అండి. అసలు ఇది ఎంత మంచి కలర్ అంటే భలే పోస్తే రోజు పూలు పోస్తూనే ఉందండి. మెలస్టోమా మాత్రం మాకు రోజు పూలు కనువిందు చేస్తూనే ఉంటాయి. ఇదండి ఈరోజైతే మాత్రం మా గార్డెన్లోని గార్డెన్ టూరు, నెక్స్ట్ ఫ్రెండ్ కలవడం, నెక్స్ట్ మైక్రో గ్రీన్స్కి విత్తనాలన్నీ కూడా నాటుకోవడం చూశారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళైతే వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. ఇలా గార్డెన్లో సరదా సరదాగా ఫ్రెండ్స్తో గడుపుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి ప్లీజ్.